లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్ కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి, నగలు అలాగే కొనాలండి.
పదహారేళ్ల వరకు కూడా ఆయన ఎక్కడ పుట్టాడో ఎక్కడ పెరిగాడో అనేది ఎవరికీ తెలియదు అన్నారు. మరి అలాంటప్పుడు సరే ఆయన ఆ తర్వాత పెరిగిన తర్వాత మసీదుల దగ్గర కావచ్చు, కొంచెం ఒక ఫకీర్ లాగా గడ్డం పెంచుకోవడం కావచ్చు, ఆయన వేసుకునే డ్రెస్సింగ్ కావచ్చు, ఇవన్నీ ఆయన ముస్లిం అనే ఒక అభిప్రాయం కలిగించి ఉండొచ్చు. కానీ పదహారేళ్ల వరకు, పదహారేళ్ల ప్రాయం వచ్చే వరకు ఆయన ఎక్కడ పుట్టాడు ఎక్కడ పెరిగాడు అని తెలియనప్పుడు ఆయన ఒక ముస్లిం పుట్టుక అయింది అని మనం ఎలా అంటాం ఇప్పుడు?
అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, పుట్టుక ముస్లిం అయితే ముస్లిం అయినట్టు కాదు, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇంకా అంటే మీరు అన్నారు కదా చాలా నడుస్తున్నాయని, దాంట్లో గట్టిగా వినిపించే ఒక విషయం ఉంది. ఆయన అసలు సద్బ్రాహ్మణుడు అని, ఆయన బ్రాహ్మణుడి కింద పుట్టాడు అని కూడా చాలా మంది
బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఆ ఇక్కడికి వచ్చాడు ఒక రైల్లో అనుకోకుండా షిరిడీకి వచ్చాడు.
అని అంటారు, చాలా మంది అంటారు.
అవును.
అయితే ఇక్కడ మనం బహుశా అలా అన్నది నిజం కూడా అవ్వచ్చు, ఆయన బ్రాహ్మణుడే అవ్వచ్చు. బ్రాహ్మణుడు అంటే ఏంటి? హిందువే. అయితే ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటి అంటే, ఆయన ఆయన అన్న మాట ఏంటి? సబ్కా మాలిక్ ఏక్ హై, సబ్కా మాలిక్ అల్లా హై. నామ సప్తాహం అని చెప్పి ఒక వారం రోజులు ఆయన ఆ అల్లా తాలూకు అంటే ఆ మంత్రాన్ని జపించేవాడు అనమాట. ఆయన అల్లాని మీరు ఎప్పుడు స్మరించారో, అల్లాని మీరు ఎప్పుడు పూజించారో మీరు ముస్లిమే. పుట్టుకతో అవ్వాల్సిన పని లేదు. అసలు మన భారతదేశంలో కాదు ఎక్కడ కూడా పుట్టుకతో ఎవడు ముస్లిం ఉండడు. అంటే వాళ్ళ ముందు జనరేషన్స్ వాళ్ళు ముస్లిమ్స్ ఉండిన తర్వాత వీళ్ళ పుడితే అది వేరే మాట. కానీ ఎక్కడ కూడా అంటే మనలా అనాదిగా ఉన్న మతాలు కావు ఇవి. ఇవి తర్వాత మహమ్మద్ అనే ఒక ప్రవక్త అల్లా అనే ఆయన గురించి చెప్పి ఆ మతాన్ని ఆయన తీసుకొచ్చాడు. అక్కడి నుంచి మిగతా వాళ్ళంతా కన్వర్ట్ అయ్యారు. అదంతా వేరే స్టోరీ. అయితే ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటి అంటే, ఆయన పదహారేళ్లకి ప్రత్యక్షమైన తర్వాతనే, ప్రత్యక్షం అంటే అదేదో మాయలని కాదు, కనిపించాడు అంటే వీళ్ళ దృష్టికి వచ్చాడు ఆయన. ఇంకా మనం నిజంగా చెప్పాలి అంటే ఆయన ముందు గురించి ఎవరికి తెలియదు. వీళ్ళు ఆ రోజు నోటీస్ చేశారు ఆయన్ని, దాన్ని ప్రత్యక్షం అయ్యారని వీళ్ళు చెప్తారు, పీరయ్యారని చెప్తారు భక్తి భావంతో. బట్ మనం అలా అనుకోవచ్చు, ఆ రోజు వీళ్ళు ఆయన చూశారని. కనిపించేటప్పటికి ఆయన అల్లా మాలిక్ అన్నాడంటే ముస్లిమే కదా, ఫకీర్ రూపంలో ఉన్నాడు, మసీదు దగ్గరికి వెళ్తున్నాడు, అల్లాకి నమాజ్ చేస్తున్నాడు, ఇంకా మిగతా ఉంటాయి వాళ్ళ తాలూకు ఖురాన్ తాలూకు కల్మా ఏవేవో ఉంటాయి, అవన్నీ చేశాడు ఆయన. ముస్లిం చేసినవి అవన్నీ. మరి ముస్లిం అనకపోతే ఇంకా ఆయన హిందూ అని ఎలా అంటాం మనం?
ఇంకొకటి భాస్కర్ గారు, ఒకవేళ నేను ఇప్పటి వరకు చూసినంతట్లో మన హిందువుల్లోనే ఎక్కువ మంది ఆ సాయిబాబాని కొలిచేవారు ఉన్నారు, ఆరాధించే వాళ్ళు, అనుసరించే వాళ్ళు ఉన్నారు. కానీ పెద్దగా ఎక్కడ ముస్లింల్లో అయితే నేను పెద్దగా చూడలేదు మన సర్కిల్లో ఇలా చూసినప్పుడు. మరి ఆయన హిందువుల మనిషి అయితే, లేదంటే వాళ్ళు మావాడు అనుకుని ఉంటే వాళ్ళు ఓన్ చేసుకుని ఉండేవారు కదా. మన హిందువులు ఎంతో విజ్ఞానవంతులు, ఎంతో ఉదార స్వభావం కలిగిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎందుకు ఆయన్ని ఓన్ చేసుకుంటారు మరి?
హిందువులే ఎవరినైనా ఓన్ చేసుకుంటారు. ఎందుకంటే మనకి పరిజ్ఞానం తక్కువ, లేదు అంటే మనకెవరు చెప్పేవాడు లేడు,
పరిజ్ఞానం తక్కువ మన హిందువులకి.
అవును, పరిజ్ఞానం అంటే ఏంటి? శాస్త్ర పరిజ్ఞానం. శాస్త్ర పరిజ్ఞానం తక్కువ. మనం ఏ రోజు భగవద్గీత మనకేమైనా తెలుసా? ఎంతమందికి తెలుసు? పురాణాల గురించి ఎంతమందికి తెలుసు? వేదాల గురించి ఎంతమందికి తెలుసు? అసలు ఈ రోజు మన జనరేషన్స్ లో మన తల్లిదండ్రులు ఎంతమంది పిల్లలకి గుళ్ళకు పట్టుకెళ్తున్నారు? ఈ రోజు కృష్ణుడు రాముడు అంటే సినిమాల్లో చూసి అందులో ఏవో ఒక కామిక్ క్యారెక్టర్స్ వేసుకుంటే వాళ్ళే అన్న పరిస్థితికి వచ్చాం మనం ఈరోజు. నిజానికి భాగవతంలో కృష్ణుడు ఏం చేశాడు, భారతంలో కృష్ణుడు ఏం చేశాడు, రామాయణంలో రాముడు ఎలా ఉన్నాడు ఎంతమందికి తెలుసు? ఎవరికి తెలియదు. కనుక మనం ఏం చేస్తున్నాం అంటే ఎంతో మంది దేవుళ్ళు ఉన్నాం. అది కాకుండా మనకి చిన్నప్పటి నుంచి నేర్పే ఒక అతి పెద్ద తప్పుడు మాట ఏంటంటే అన్ని మతాలు ఒక్కటే, అందరు దేవుళ్ళు ఒక్కటే, పరమత సహనం మనకి కలి మనం కలిగి ఉండాలి.
పరమత సహనం
మీరు ఎంతమంది దేవుళ్ళు ఉన్నా అవి మార్గాలు వేరైనా ఆ మార్గాల ద్వారా మీరు చేరేది మోక్షానికే. ఇది ఎంత పెద్ద తప్పు అంటే అంత పెద్ద తప్పు ఇది. ఎందుకు అంటే అన్ని మతాలు ఒకటే అయితే ఆ మతాలన్నీ వచ్చి హిందూ మతంలో చేరిపోవచ్చు కదా. ఒక క్రిస్టియన్ ఆ మాట నమ్మడు, ఒక ఈ యొక్క ఇస్లామిస్ట్ ఆ మాట నమ్మడు, నమ్మేది కేవలం హిందువే. వాడి దేవుడు నీ దేవుడు ఒకటే అయితే నువ్వు ఎలా చెప్తున్నావు ఆ మాట? నీ గ్రంథాలు పరిశీలించావా, లేదా వాళ్ళ గ్రంథాలు పరిశీలించావా? వాళ్ళ గ్రంథాల్లో ఉన్న దేవుడి లక్షణాలు ఏంటో చూసావా? నీ గ్రంథాల్లో ఉన్న దేవుడి లక్షణాలు ఏంటో చూసావా? అసలు భగవంతుడని ఎవరిని అనొచ్చో నీకు తెలుసా? ఇవేవి తెలీదు. మనం వెళ్ళిపోతాం అంతే. ఇప్పుడు జంతువులు ఉన్నాయండి, ఆ జంతువుల్లో పులి ఉంటది, ఆవు ఉంటది. ఆవు అంటే ఏంటి? గడ్డి పెడతాము, మన దగ్గరే పెట్టుకుంటాము, పాలు ఇస్తుంది, తాగుతాము. పులిని తెచ్చి మన ఇంట్లో పెట్టుకోగలమా? ఆవుని తినేస్తుంది, మనల్ని తినేస్తుంది. సో ఆ తేడా ఉంది. జంతువులు అని మాట్లాడినా అందులో తేడా ఉంది, అలానే మతాలు అని మాట్లాడినా అందులో తేడాలు ఉన్నాయి. ఆ మొత్తం చాలా అంటే లక్షణాలన్నీ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. ఆ మతాలు చెప్పేది వేరే ఉంది, ఆ గ్రంథాలు చెప్పేది వేరే ఉంది. ఇది ఎవరికి ఏం తెలీదు, గుడ్డిగా వెళ్ళిపోతాం. అది కరెక్ట్ ఇది కాదనమాట. అందుకే ముస్లిమ్స్ ఏంటంటే అల్లాని తప్ప ఎవరిని కూడా పూజించకూడదు కనుకనే ఒక ముస్లింగా చూస్తారు సాయిబా సాయిబాబాని. అందుకు వాళ్ళు దేవుడిగా ఓన్ చేసుకోరు. మనకు అసలు అదే అంటే మనకేంటంటే ఎక్కడో విన్నాం, ఆయన ఉన్నాడు, పబ్లిసిటీ జరుగుతుంది, సరే పూజించేద్దాం అంతే. పక్కింటి వాడు పూజించాడు, ఎదురింటి వాడు పూజించాడు కనుక నేను పూజిస్తాను. కొత్త ఒక వింత పాత ఒక రోత అనేది మనకు బాగా పనికొస్తుంది. సాయిబాబా ట్రెండింగ్ టెన్ ఇయర్స్ నుంచి ఉంది. తర్వాత ఇంకొక విషయం కూడా ఏంటి అంటే ఇప్పుడు మల్టీప్లెక్స్ లాగా మల్టీప్లెక్స్ దేవాలయాలు వచ్చాయి. ఇటుపక్క శివుణ్ణి, ఇటుపక్క వెంకటేశ్వరుణ్ణి, ఇటుపక్క రాముణ్ణి పెట్టి మధ్యలో సాయిబాబాని పెడతారు.
ఇలా ఎందుకు పెడుతున్నారు, ఎందుకు ఇన్ని సాయిబాబా గుడులు వస్తున్నాయి? నా చిన్నప్పుడు నేను ఎప్పుడు కూడా రాముడి తాలూకు గుళ్ళే చూసేవాడిని. అంటే ప్రతి ఊరికి కూడా రాముడి తాలూకు గుడి కంపల్సరీగా ఉండేది.
ఉమ్, ఉమ్,
మిగతా దేవుళ్ళవి ఎలాగో ఉంటూ ఉంటాయి. సాయిబాబా నాకు ఎవరో తెలియదు, కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా సాయిబాబానే. ఈ గుళ్ళేమో అంటే చిన్నగా కనిపిస్తున్న ఆంది మాత్రం వెలిగిపోతుంది.
ఉమ్,
అసలు ఆయన బతుకున్నప్పుడు ఎలా ఉన్నాడు అనేది మనకి ఆ బుక్లో చూస్తే తెలుస్తుంది.
ఉమ్,
కానీ ఆయనకి మాత్రం బంగారాలు మరి ఇంకా అడగడానికి లేదు. ఎందుకు ఇలా కడుతున్నారు అంటే, మీరు ఏదైనా గుడి కానీ బాగా కలెక్షన్ బాగుంది అనుకోండి, వెంటనే గవర్నమెంట్ వాలిపోయి ఎండోమెంట్ వాలిపోయి అది వాళ్ళ అండర్లోకి తీసేసుకుంటుంది.
ఉమ్,
కానీ అదే సాయిబాబా గని ఆ గుడి కానీ ఉంటే దాన్ని వీళ్ళు ఏం చేస్తారు అంటే మైనారిటీస్ కింద చూస్తారు. ఒక చర్చికి ఎండోమెంట్ ఉండదు, ఒక మసీదుకి ఎండోమెంట్ ఉండదు, ఇది కేవలం హిందూ గుడులకు మాత్రమే ఉంటుంది.
ఉమ్,
వీళ్ళు కూడా మైనారిటీ కిందన చూసి కనుకనే వీళ్ళు పూర్తిగా సాయిబాబా గుళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటికి ఎన్ని వాటి అసలు వాటి వైపు వెళ్ళరు.
ఉమ్, ఉమ్,
సో ఆ కలెక్షన్ అంతా ఎవరిది?
ఉమ్.
నిర్వహించేవాడిదే. అందుకే సాయిబాబాని పెడతాడు.